హాయ్ అండి, ఈరోజు చేప ముక్కలతో డిఫరెంట్గా ఫ్రై చేసి చూపిస్తానండి. ఇలా ఫ్రై చేస్తే పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా బాగుంటాయి. నేను వన్ అండ్ హాఫ్ కేజీ చేప అండి ఇది. శుభ్రంగా తోమించి ముక్కలు కోయించి తీసుకొచ్చారు. నేను నాలుగైదు సార్లు ఎరుపు నీరంతా వెళ్ళిపోయేలాగా వాష్ చేశానండి. తల తోక కొన్ని ముక్కలు పులుసు పెట్టేశాను. ఒక ఆరు ముక్కలు ఫ్రైకి తీసుకున్నాను. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక హాఫ్ స్పూన్ పసుపు, వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం, రుచికి సరిపడగా సాల్టు, ధనియాలు జీలకర్ర వేపి దంచిన పౌడర్ అండి ఒక స్పూను, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ కార్న్ఫ్లోరు. కార్న్ఫ్లోర్ వేయడం వల్ల మసాలా అంతా కూడా ముక్కకి బాగా పడుతుందండి. డిఫరెంట్ అని చెప్పాను కదా, ఇదేనండి చింతపండు పులుసు అండి. చింతపండు నానబెట్టి రెండు స్పూన్లు పులుసు తీసుకున్నానండి. ఇదంతా కూడా ముక్కలకి బాగా పట్టించేయాలండి. ఇలా పట్టించడం వల్ల పులుపు కూడా ముక్కకి బాగా పట్టి ముక్క గట్టిపడుతుంది. ఒక గంట సేపు నానబెట్టాలి పక్కన పెట్టి. స్టవ్ మీద పాను పెట్టి డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకోవాలి. గంట అయిపోయిందండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత చేప ముక్కలు ఆయిల్లో వదిలేయాలండి. నేను వేసిన ఆయిల్కి రెండు ముక్కలు సరిపోతాయండి. ఎందుకంటే ఆయిల్ ఎక్కువ వేస్తే మనకి ఎందుకు పనిచేయదండి తర్వాత దేంట్లో వేసుకోవడానికి. అందుకని నేను డీప్ ఫ్రైకి సరిపడగా రెండు ముక్కలకు సరిపడగా వేసానండి. కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు, ఒకేసారి ఎగేలాగా. ఎందుకు రెండు రెండు వేపుకోవచ్చు, ఆయిల్ పాడవకుండా ఉండడం కోసం తక్కువ వేసాను. చూసారా, బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకోవాలండి చేప ముక్కల్ని. మంట చిన్నగా పెట్టుకుని వేపుకోవాలి, లేదంటే లోపల ఉడకదు, పైన మాడిపోతుంది. ఇంకొక రెండు ముక్కలు కూడా వేసి చూసారా, బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపేసానండి. ఇలా ఫ్రై చేస్తే పుల్ల పుల్లగా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒక్కసారి ఇలా చేసి చూడండి, టేస్ట్ మీకే తెలుస్తుంది. అయిపోయాయండి, వేపేసాను. చివరిగా గార్నిష్ చేసి నేను కొత్తిమీర చల్లుతున్నానండి. ఈ కొత్తిమీర ఫ్లేవర్ కూడా బాగుంటుంది ముక్కలపై వేస్తే. చాలా బాగున్నాయి కదండి. ఒక్కసారి టేస్ట్ అయితే చూసేద్దామండి. చాలా బాగా ఉడికాయి కదండి, చాలా బాగా ఏగాయి. కాలిపోతుంది చూసారు కదా, లోపల కూడా కలరు వచ్చేసిందండి, బ్రౌన్ కలరు. చాలా చాలా టేస్టీగా ఉందండి, పుల్ల పుల్లగా చాలా బాగుంది.
మీకు నచ్చింది కదండి. Like and share and subscribe. Thank you for watching.